మరో విద్యార్థిని త- తల్లి ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఏం జరిగింది?
మేము ఇలాగన్నారు పిల్లని, ఆ పిల్లలు ఏదన్నా మా తల్లిదండ్రులు చెప్తామని అంటే మీరు తల్లిదండ్రులు చెప్పండి, అప్పుడు మీ మార్క్స్ మేము తగ్గించేస్తామనేసి పిల్లల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారంటండి. ఆ పిల్లలు ఏదన్నా ఇక్కడ జరిగింది ఏదైనా చెప్పినా కూడా వాళ్ళు వెళ్ళిపోతున్నారండి, వాళ్ళు భయపడిపోతున్నారండి. మరి ప్రతి విషయంలోనూ కూడా అలా భయపడుతూ భయపడుతూ ఉంటే ఎన్నాలండి అలాగా? మరి మాకు పిల్లలు పిల్లలకి ఏదైనా సమస్య ఉందనుకోండి, వాళ్ళు ఏదైనా చేశారనుకోండి, వచ్చి మాకు మాకు ఫోన్ చేసి మాకు చెప్పాలి కదండి. వాళ్ళు ఏదైనా పని చేయాలంటే మాకు జాయిన్ చేసినప్పుడు మీ పిల్లలు వంట చేసుకోవాలా, మీ పిల్లలు పని చేసుకోవాలా మాకు చెప్పలేదండి. చెప్తే మేము జాయిన్ చేయం కదా, అవును కదండి. మా పిల్లల్ని మీరే మీ పిల్లలు వండుకో టిఫిన్ అమ్మ ఆదివారం పది గంటలకు వండుకుని తినాలంటండి.
మీ పిల్లలు ఈ విషయాన్ని ఎప్పుడు చెప్పారు మీకు?
మాకు ఎప్పటి నుంచో చెప్తున్నారు, మాకు ఎప్పటి నుంచో చెప్తున్నారు కానండి, ఈ విజయవాడ వెళ్ళిన తర్వాత వాళ్ళకి అప్పుడు చెప్పాలనిపించిందని పూర్తిగా అప్పుడు దాకా భయపడ్డారండి. విజయవాడ వెళ్ళి వచ్చిన తర్వాత ఏంటంటే అక్కడ నేర్చుకుని వచ్చిన సిక్స్ మెంబర్స్ అక్కడ ఏం పనులు చేస్తారో ఆ సిక్స్ మెంబర్స్ వచ్చి ఇక్కడ సిక్స్టీన్ ఉన్నాయి, మొత్తం అరవై మంది అండి.
దీన్ని ఉన్నతాధికారులకు ఎవరికైనా తెలియజేశారమ్మా?
లేదండి, మేము డైరెక్ట్గా మరి సార్తో మాట్లాడాలి కదండి, ఇక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడితే మా పరిష్కారం ఏం చెప్తారో దాన్ని బట్టి మేము ముందుకు వెళ్దామని ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వస్తే మాకు ఆయన మాకు పరిష్కారం ఏం చెప్తలేదు కానండి, ఏం మాట్లాడతలేదు కానండి, లోపలికి రండి మాట్లాడతామని లోపల తీసుకెళ్ళారండి. లోపల కూడా మాకు ఏం అది ఏం పరిష్కారం ఏమి లేదండి. పిల్లలు చెప్పిన మాటలకి ఆయన చెప్పిన మాటలకి దేనికి పొంతలేదండి. వీళ్ళు ఏం చెప్పినా అది కాదని ఆయన చెప్తలేదండి.
మీరు విలేకరు గారు ఫోన్ చేయడం జరిగింది, ఆయన వస్తే ఏం జరిగింది?
ఆయన వచ్చినప్పుడు ఏం జరిగింది నేను దగ్గర లేనండి, నేను లోపల ఉన్నానండి. మరి ఏదో ఘర్షణ జరిగిందంటే అదే ఆ సార్ని బయటికి లాక్కొచ్చారంటే నేను లేనండి అక్కడ.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఒకానొక యుద్ధ వాతావరణమే నెలకొందని చెప్పి.